హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళదాం. దివానా మీద నుంచి కిందకు వంగిన రామ్ తనని ఊరిస్తున్న ఆమె పెదవిని రెండు వేళ్లతో నలిపేసి అవని చేతిలో వీపు పచ్చడి చేయించుకున్నాడు. ఒసే రాక్షసి, చంపేస్తావా అన్నాడు రామ్ దివాన్ మీద నుంచి కిందకి పడటంతో పైకి లేస్తూ. ఇప్పుడే నొప్పిగా ఉంటే నీ ఇనుప చేతులతో నొక్కేస్తే కొట్టకుండా ముద్దెట్టుకోవాలా అంది అవని. పోవే అంటూ అప్పటికే నిద్రకి మూసుకుపోతున్న కళ్ళతో నిద్రలోకి జారుకున్నాడు రామ్. రామ్ని చూసి నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది అవని. ఉదయం అవనితో పాటే లేచారు లక్ష్మీ, శారద. హడావుడిగా ఇంటి పనులు చేసి స్నానాలు చేసి పూజ చేస్తున్న వాళ్ళని చూసి, అమ్మా ఈరోజు శుక్రవారం అని నాకు తెలుసే అంది అవని తడి తలకి టవల్ చుట్టుకుంటూ. మేము ముహూర్తం పెట్టుకొని రావడానికి వెళ్ళాలి కదా అవని అని శారద అనడంతో వాళ్ళ హడావుడి దేనికో అర్థమయ్యాక చిన్నగా నవ్వుకుంది అవని. వాళ్ళ మాటలు గట్టిగా మాట్లాడుతున్నా, సామాన్లు సౌండ్స్ చేస్తున్నా, పూజ ఎఫెక్ట్ గంట కొడుతున్నా అస్సలు తనకు సంబంధం లేనట్టు నిద్రపోతున్న రామ్ మొహం చూసి దగ్గరకు వెళ్ళింది అవని. వాడిని లేపురా అని శరత్ అనడంతో, కాసేపు పనుకోనివ్వండి మామ, లేచాడంటే మళ్ళీ తిరిగి రాత్రి వరకు పనుకోలేడు అని రామ్కి బ్లాంకెట్ కప్పి పూజ గదికి వెళ్ళింది అవని. అవని బయట స్టవ్ వెలిగించాక నెయ్యిలో వేగుతున్న పప్పుల కమ్మనైన వాసనకు చిన్నగా కళ్ళు తెరుస్తూ, అబ్బా ఇదప్పుడే లేసేసిందా అని టైం చూసి 7 దాటడంతో వాల్ పేపర్గా ఉన్న అవని ఫోటో చూసి నవ్వుతూ అవి అన్నాడు రామ్ అరుస్తూ. ఏంటి అంది అవని బయట నుంచి రామ్ని చూస్తూ. కాఫీ టీలు ఏం లేవా అని నవ్వుతున్న రామ్ నెత్తిన ఒకటేసి, అదే రావాలా, మేము మనుషులం కాదా అంది శారద. అమ్మా అని అరిచి శారద తననే చూస్తుండడంతో చూసి ఫాస్ట్గా తన టీషర్ట్ వేసుకున్నాడు రామ్. నా మొహం ఏం చూస్తావు కానీ వెళ్ళి టీ పెట్టు అని రామ్ అనడంతో, నేను దానికి దూరంగా ఉండురా అంటే నీ కోతి చేష్టలు చూపించినా అన్నానా లేదా అంది శారద రామ్ చేయి పట్టుకొని. అమ్మా నొప్పి వదులు అని రామ్ గింజుకుంటుంటే, నాటకాలు చేయకురా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, జరగరానిదేదో జరిగింది అనుకోరా అంది శారద చిన్నగా. ఆ మాటలకు రామ్ నవ్వుని ఆపుకుంటూ అనుకుంటే అనుకోనీలే అని అనడంతో మళ్ళీ రామ్ వీపుపై రెండేసి లక్ష్మి రామ్కి టీ తీసుకురావడంతో ఆ టాపిక్ వదిలేసింది శారద.
రేయ్ త్వరగా స్నానం చేసి వస్తే మేం గుడికి వెళ్ళాలి, మళ్ళీ పంతులు గారు ఉండరు అని శారద అనడంతో 10 నిమిషాలని టీ తాగేసి హుషారుగా బయటకు వెళ్ళి బిజీగా ఉన్న అవని బుగ్గకి గట్టిగా ముద్దు పెట్టి పైకి వెళ్ళిపోయాడు రామ్. రామ్ రావడంతో ఇద్దరికీ చెప్పి పెద్దవాళ్ళు నలుగురు గుడికి బయలుదేరారు. 2 గంటల తర్వాత వచ్చిన వాళ్ళని చూసి నీళ్ళిచ్చింది అవని. శారద అవి తీసుకొని రాసుకొచ్చిన లగ్నపత్రిక అవనికి ఇచ్చి పూజ రూంలో పెట్టమంది. రామ్ కూడా లోపలికి రావడంతో ఇద్దరినీ చూసిన నారాయణ రేపు నెల 20వ తారీఖున ముహూర్తం అని అనడంతో అదేంటి అంత దగ్గరలోనా అంది అవని. అవని మాటలకి సీరియస్గా చూశాడు రామ్. ఇంకా 25 రోజులే ఉంది కదా అవని అని నారాయణ అనడంతో నానా పెళ్ళి అంటే ఎన్ని పనులుంటాయి, అక్కకి చేశాం కదా మనం అంది అవని. హా అక్కడంటే మన ఊరు, అన్నీ మనమే చూసుకోవాలి. ఇక్కడ ఎవరో ఉంటారంటగా, డబ్బిస్తే అన్ని పనులు చేస్తారే, వాళ్ళని ఏమంటారో అంటూ లక్ష్మి ఆలోచిస్తుంటే వెడ్డింగ్ ప్లానర్ లక్ష్మి అన్నాడు నారాయణ. ఎవరో ఒకర్లే అన్నయ్య, మా నోటికి ఆ పదాలు రావు అంది శారద. రామ్ చెప్పాడు ఇవన్నీ అని నారాయణ అనడంతో ఓహో మీరన్నీ ముందే ప్లాన్ చేసుకున్నారా అని రామ్ని ఓ రకంగా చూసింది అవని. లేదవని, రామ్ ఒకరోజు ఫోన్లో డీటెయిల్స్ వస్తే చూపించాడు, అప్పుడు దీని గురించి మాట్లాడుకున్నాం అని శరత్ నచ్చజెప్పాలని చూశాడు కోడలిలో అలక కనపడుతుంటే. మీ అందరికీ చెప్పాడు, నాకు చెప్పాడా? ఓకే మీకెలా నచ్చితే అలా చేసుకోండి అంది అవని బయటకి వెళ్ళిపోతూ. అబ్బా మీరందరూ దాని దగ్గర ఎందుకు చెప్పారు, నేను చెప్పి ఉంటాగా అని నలుగురిని అసహనంగా చూస్తూ అవి అని పిలుస్తూ అవని వెనకే వెళ్ళాడు రామ్. అవి ఆగవే అని రామ్ అవని చేతిని పట్టుకున్నాడు. రామ్ చేతిని విసిరి మెట్లెక్కి పైకి వెళ్ళిపోయింది అవని. అక్కడే తమకి సహాయానికి పెట్టుకున్న ముగ్గురు ఆడవాళ్ళు నవ్వుతుండడం చూసి అత్త అమ్మ ఇక్కడ పని చూడండి వచ్చి అని పైకి వెళ్ళాడు రామ్. రే త్వరగా రండి, 10 దాటింది టైం, టిఫిన్ చేయరా అని శారద అరవడంతో ఇప్పుడు అది పెడుతుంది బాగా అని పైకి వెళ్ళిన రామ్కి గోడ దగ్గర నిలబడి కనిపించింది అవని. అవి ఎండలో ఎందుకు నిలబడ్డావే, ఇప్పటి వరకు గ్యాస్ దగ్గర వేడిలోనే ఉన్నావుగా అంటూ అవనిని వెనక నుంచి హత్తుకుని కోప్పడకే, నీకు చెబుదామనుకున్నా, ఆలోపు వాళ్ళు నోరు జారారు అన్నాడు రామ్.
నీకు వాళ్ళకి చెప్పి వివరించడానికి ఉన్న టైం నాకు చెప్పడానికి లేదు కదా? అవి ఎందుకే అలా మాట్లాడుతున్నావు అని తన చేతులని తోసేస్తున్న అవనిని అలాగే వెనుక నుంచి ఎత్తుకొని రూంలోకి తీసుకెళ్లాడు రామ్. నాకు పనుంది అని అవని రామ్ని విడిపించుకొని వెళుతుంటే వెళ్ళనివ్వకుండా అడ్డుగా నిలబడి నా మాట కన్నా ఎక్కువ అన్నాడు రామ్. ఆ మాటలకి అవని మొహం తిప్పేయడంతో దొరికిన టైం నిన్ను చూడడానికి నీతో ఉండడానికే సరిపోవడం లేదే, అందుకే చెప్పలేకపోయా నైట్ అని అవని జుట్టులో చేయి వేసి నిమురుతూ, నాకు టైం ఉంటే నీతో కబుర్లకే సరిపోతాయి కానీ అవి ఇవి ఎక్కడ చెప్పగలనే, ఈ మాత్రానికి కోపం చూడు ఈ మధ్య ఎక్కువగా అలుగుతున్నావు అని రామ్ అనడంతో నువ్వు ఏమన్నా నా అలకలు తీరుస్తావా పాడా అంటున్న అవని ముందు కూర్చొని కాళ్ళు పట్టుకుంటే తీరుతాయా అన్నాడు రామ్. ఏమో పట్టుకొని చూడు అంది అవని నవ్వుని ఆపుకుంటూ. అవని నుంచి ఆ మాట ఊహించని రామ్ నిజంగానే అంటున్నావా అన్నాడు నమ్మలేక. హా అని అవని చేతులు కట్టుకోవడంతో సరేలే మనకేమన్నా కొత్త దాని కాళ్ళు పట్టుకోవడం, ఇప్పటి వరకు 1,90,000 సార్లు పట్టుకున్నా అని అవని కాళ్ళు పట్టుకున్నట్లే పట్టుకొని తన పైకి లాక్కున్నాడు రామ్. రేయ్ అని ముందుకు పడి మూతి అదరగొట్టుకునేదల్లా రామ్ తన నడుము పట్టుకోవడంతో అతని మీద పడిపోయింది అవని. ఆమె తన మీద పడడం పెద్ద బరువు కాకపోయినా మెత్తగా తగిలిన ఆమె పరువాల తాకిడికి వెనక్కు వాలిపోయాడు రామ్. అతని మొహం ఆమె పరువాలలో చిక్కుకోవడంతో రామ్ అంది అవని అరుస్తూ కోపంగా దూరం జరగడంతో ఎక్కడికే జరిగేస్తున్నావు అని అవని నడుముని బంధించాడు రామ్. రామ్ వదులు అంది అవని అతని పై నుంచి లేవాలని చూస్తూ. ఉండవే కాసేపు, పగల్లో ఇలా ముద్దు ముచ్చట్లు పెట్టి ఎన్ని నెలలయ్యిందో అంటున్న రామ్ నుంచి విడిపించుకొని పక్కకు వాలింది అవని. హేయ్ అంటూ పైకి లేచిన రామ్కి చెదిరిన ఓణీ నుంచి ఆమె నడుము కనువిందు చేయడంతో పగటిపూట కూడా నెలవంకను చూస్తున్నా అని చూపుడు వేలితో ఆమె నడుము వంపుపై స్మూత్గా రాశాడు రామ్. రామ్ అంది అవని అతని స్పర్శకి కళ్ళు మూస్తూ. నెలవంకతో పోటీగా ఆమె లోతైన నాభి అతనిని లాగేస్తుంటే చూపుడు వేలుని నడుముపై నుంచి నాభిపైకి తీసుకెళ్లి నాభి చుట్టూ చిన్నగా రాయడంతో అవని కడుపు లోతుకు వెళ్లి వెన్నుని అంటుకుంది. అది చూసిన రామ్ నవ్వుతూ నీ అలక నాకిలా భలే ఉపయోగపడిందే అని తన చేతిని తీసి పెదవులని నాభిపై ఉంచాడు రామ్. మనసు నాభిలోతులని కొలవడానికి తహతహలాడుతుంటే ఇది సమయం కాదని బలవంతంగా తనని తను ఆపుకున్నాడు. కానీ కళ్ళెదుట ఉన్న అందాలని ఆస్వాదించకపోతే ఆ క్షణం వ్యర్థం అని అర్థమయ్యి పెదవులను దూరం చేసి నాలుకతో నాభిలోతును కొలిచాడు రామ్.
రామ్ అంది అవని భారంగా శ్వాస వదులుతూ అతని తలపై చేయి వేసి. అవని పిలవడంతో తలెత్తిన రామ్ అవని నడుము నుంచి పైకి చేరుతూ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఆమె పెదవులలోని మకరందాన్ని పీల్చేస్తూ పెదవులు వదిలి ఆమె మెడపై ముద్దు పెట్టాడు రామ్. రామ్ ఏం చేసినా అడ్డు చెప్పడం ఎప్పుడో మానేసింది అవని. ఆమె ఆలోచనలన్నీ పెళ్లి చుట్టూనే తిరుగుతున్నాయి. రామ్ మెడ నుంచి కిందకు వెళుతూ గుండెలపై ముద్దు పెట్టి మళ్ళీ నడుము మీదకు చేరడంతో ఆలోచనలలో నుంచి బయటకు వచ్చిన అవని రామ్ ఎవరైనా వస్తారు అని దూరం జరపాలని చూసింది. ఏ చిపో, ఎప్పుడు ఎవరో ఒకరు వస్తారంటున్నావు, ఎన్ని రోజులో నేను చూస్తా, పట్టుమని 25 రోజులే కదా అని అవని తనని ఆపిందన్న కోపంతో నాభిపై పంటిగాటుని ఇచ్చి అలాగే ఆమె నడుముపై తలపెట్టి పనుకున్నాడు. 2 నిమిషాల తర్వాత వాళ్ళ కోసం వచ్చిన శారద రామని అరవడంతో అవని రామ్ తలని తోసి స్పీడుగా పైకి లేచి నిలబడింది.